నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాలు ఎప్పుడు జరుపుకోవాలి? సెప్టెంబర్ ఇరవై రెండా లేక ఇరవై మూడా? కలశ స్థాపన ఏ రోజు చేయాలి? మనకు మొన్ననే గణపతి నవరాత్రులు ముగిశాయి. అందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో గణపతిని పూజించి ఆ గంగమ్మ ఒడికి సాగనంపారు. అయితే మనం గణపతి నవరాత్రుల తర్వాత జరుపుకునే మరో విశిష్ట పర్వదినం విజయదశమి. ఈ విజయదశమినే మనం దసరా అని కూడా అంటాము. అయితే ఈ దసరాలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ఘనంగా పూజలు నిర్వహిస్తాము. వీటినే శరన్నవరాత్రులు లేదా దేవీ నవరాత్రులు అని అంటారు. ఈ నవరాత్రులలో అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో అవతారంలో దర్శనమిస్తారు. దేవీ నవరాత్రి ఉత్సవాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అశ్వయుజ మాసంలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ ఏడాది శారదా నవరాత్రి ఉత్సవాల ప్రారంభ తేదీలో గందరగోళం నెలకొంది. ఈ నేపథ్యంలో నవరాత్రి ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండు లేదా ఇరవై మూడవ తేదీన ఎప్పుడు ప్రారంభమవుతాయి? దేవీ నవరాత్రి ఉత్సవాల్లో ఘటస్థాపన శుభముహూర్తం ఎప్పుడు చేయాలి? ఇలాంటి విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. సనాతన ధర్మంలో అశ్వయుజ మాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ మాసం దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఈ మాసంలో శారదా నవరాత్రులు జరుపుకుంటారు. ఈ శారదా నవరాత్రులలో జగజ్జనని అయిన దుర్గాదేవిని, ఆమె రూపాలైన నవదుర్గలను భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజిస్తారు. శారదా నవరాత్రులలో దుర్గాదేవిని పూజించడం వల్ల అదృష్టం కలుగుతుందని, ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదని మత విశ్వాసం ఉంది. దీనితో పాటు జీవితంలో ఎదురయ్యే అన్ని కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. అయితే ఈ ఏడాది దేవి నవరాత్రి ఉత్సవాలు ఎప్పుడు ప్రారంభమవుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. శారదా నవరాత్రి ఎప్పుడంటే ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసం శుక్లపక్షంలో ప్రతిపాద తిథి నుంచి నవమి తిథి వరకు శారదా నవరాత్రులను జరుపుకుంటారు. ఈ సమయంలో దుర్గాదేవిని, ఆమె తొమ్మిది రూపాలను భక్తితో పూజిస్తారు. అలాగే అమ్మవారి అనుగ్రహం కోసం తొమ్మిది రోజులు నవరాత్రి ఉపవాసం పాటిస్తారు. ఇలా ఉపవాసం చేయడం వలన భక్తుడి ప్రతి కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. వేద క్యాలెండర్ ప్రకారం అశ్వయుజ మాసంలోని శుక్లపక్షంలోని ప్రతిపాద తిథి సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం ప్రారంభమవుతుంది. అదే సమయంలో ప్రతిపాద తిథి సెప్టెంబర్ ఇరవై మూడును ముగుస్తుంది. అంటే ప్రతిపాద తిథి సెప్టెంబర్ ఇరవై రెండున తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై మూడున తెల్లవారుజామున రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. అయితే ఘటస్థాపన ఎప్పుడు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సనాతన ధర్మంలో ఉదయతిథి పూజకు పవిత్రంగా పరిగణిస్తారు గనుక సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి శారదీయ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ రోజున ఘటస్థాపన అంటే కలశస్థాపన చేయాల్సి ఉంటుంది. ఈ రోజున అమ్మవారి మొదటి రూపమైన శైలపుత్రిని భక్తితో పూజిస్తారు. ఉపవాసము ఉంటారు. కలశ స్థాపనకు రెండు శుభ సమయాలు ఉన్నాయి. సాధకులు ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ఆరు నిమిషాల మధ్య దుర్గాదేవిని కలశ స్థాపన చేయడం ద్వారా పూజించవచ్చు. దీని తర్వాత అభిజిత్ ముహూర్తంలో ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల మధ్య కూడా కలశ స్థాపన చేయవచ్చు.